మళ్ళీ అప్పుడు అంటే తినేసాను.
టమాటాలు అయితే వేసి ఆయిల్ పోసి పోపు గింజలు వేసి పోపులు ఉడికిన తర్వాత మంచిగా వెల్లుల్లి అల్లం వెల్లిగడ్డలు ఎదటికి ఎల్లిపాయలు గిల్లి ఎల్లిపాయలు గిల్లి వేసిన అనమాట. ఇప్పుడు మంచిగా వస్తుంది. అచ్చలగ కెమెరా. Yes bro.
ఇలా చిన్నగా మంట చిన్న పెట్టేసి, మంట చిన్న పెట్టేసినాక కొద్దిసేపు అది మంచిగా ఉడుకుతుంది అనమాట. మంచిగా ఉడకాలి. సో ఉడికిన తర్వాత అదే మార్నింగ్ అయితే ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళినా అనమాట. ఇస్కాన్ టెంపుల్ ఏ విధంగా ఉంటుంది ఏంటనేది ఒక వీడియో కూడా చేశాను లైవ్ పెట్టి. ఒకసారి అయితే ఛానల్లోకి వెళ్ళి అయితే చూడండి, ఓకేనా? ఆదర్శ్ రెడ్డి, ఏ ఆదర్శ్ బ్రో హాయ్. ఆహా, ఎలా ఉన్నావు, ఎక్కడున్నావు? ఓకే, ఆదర్శ్ అంటే మా ఫ్రెండ్ అనుకుంటాను అయితే. సో చూద్దాం. సో పొద్దుగాల మార్నింగ్ అయితే ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాను అనమాట. ఏ విధంగా ఉంది ఇస్కాన్ టెంపుల్ ఏంటి అనేది భగవద్గీత క్లాసెస్ జరిగాయి అనమాట. సో అన్నీ ఎలా ఉన్నాయనేది అయితే ఒక వీడియో అయితే చేసినాను, జస్ట్ మీరైతే వినండి, చూడండి. అండ్ this is Naresh, చూసారు కదా, సో ఒక లక్కప్ప బస్సే. సో చాలా మంచి వ్యక్తి అనమాట. అక్కకు వచ్చి చెప్పాలంటే మీ ఊర్లో ఎక్కడన్నా గద్వాల సైడ్ ఏమైనా పిల్లు ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, ఇది చేసుకుంటాడు. నిన్న మొన్న పత్తేరు వచ్చింది ఫ్రెండ్స్. పత్తేరు పిల్లు ఉంటే చూడండి ఫ్రెండ్స్. పత్తేర పిల్ల కాదు ఫ్రెండ్స్, మిరపకాయ తోట ఏరే పిల్లు ఉంటే చూడండి. మా ఘాటైన పిల్ల అయితేనే వింటాడు ఫ్రెండ్స్, లేకపోతే వినడు వీడు. సో అందుకే మొత్తానికి అయితే టమాటా కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఏదో చేయొచ్చు, చేయరాక ఏదో అలా కష్టపడి తన్నుకొస్తున్నా, ఏంటంటే ఏదో తినాలి అన్నట్టు. సో ఈరోజు ఆఫ్టర్నూన్ చికెన్ చేశారనమాట హాస్టల్లో, నేను తినను, అందుకే టమాటా కర్రీ చేసుకుంటున్నా. ఆఫ్టర్నూన్ అయితే బయటకు పోయాను నేను, సో అందుకే వచ్చాను. అంజీ మోడల్ is back. ఏ లోకేష్ కైసే రే. మొత్తానికైతే టమాటా కూర పండు అనేది ఎట్లా పండు అనేది చూద్దాం ఒకసారి. టమాటా కూర హాస్టల్ బతుకు. అబ్బో చెమక్ చెమక్ అంటుంది ఫ్రెండ్స్. ఏం బాగాలేనట్టే ఉంది నాకు తెలిసి. ఏదో ఇంత ఉప్పు కారం వేసినట్టు టమాటా కూర అయిపోయా. ఏం చేస్తాం ఫ్రెండ్స్, చేయరాంది మామూలు బతుకులా. ఇదో ధనియాల పొడి, ఇదో చెక్క పొడి,
రమ్యనే రమ్యనే వచ్చింది రమ్యనే.
గరం మసాలా, ఏది వేసినా కానీ వేయాలి ఫ్రెండ్స్.
ఈడ బొక్క, ఈడ బొక్క, ఈడ బొక్క.
మేతి పౌడర్ వేస్తేనే ఇది జర టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మేతి పౌడర్ తీసుకొచ్చిన.
ఇదేంది బాబా, బాడీ మొత్తం మేకప్ వేసుకుంది. వీళ్ళంతా మొత్తం
ఒక లైక్ అయితే వేసుకోరు పైన. కర్రీ కంప్లీట్ అయినాక కాల్ చేయనా? చేస్తారా? గిన్నె గిన్నె కడుగుదు చేస్తలే, గిన్నె కడుగు ఇంకా చేస్తలే, ఏం బాధపడమాకు. రేపటి కోసం ఫ్రెండ్స్, రేపు డ్యూటీకి.
ఏం మాట్లాడతావు? పోస్ట్ ఏం ఫ్లిప్కార్ట్ అంటది పొల్ల. మీతోనంటే ఫోన్ చేసింది, హిందీ మాట్లాడుతుందిరా. ఆప్కి కంఫర్టబుల్ అయినా హిందీ అంటుంది. తెలుగు కంఫర్టబుల్ అన్న. గమ్మత్తుకునే
మరి ప్రతి సీజన్లో ఒకటి ఉంటుంది అన్న ఈ సీజన్లో రీల్ ఉంది, సీజన్
అట్లా చేయాలా బాగా గమ్మతి గమ్మ కొనాల. రాకపోయినా అట్లా జరసేపు అట్లా యాక్టింగ్ చేయాలి ఫ్రెండ్స్.
ఉంటే ఏంది
అదే మనకు చాలా మంచిది అనమాట.
చూపే వేరుండేది.
ఏమో కర్లేరేరా. అయ్యో దారి పంట వస్తుంది, దబ్బ దబ్బ వస్తుంది. ఆంటీ మస్తు చేసింది టీచర్ అమ్మ, వీడియో కొల్లాపూర్ టీచర్. కొల్లాపూరు నగరంలో అయ్యో రామ రామ బాలి ఎటు పోతున్నావా ఏడున్నాడో అని. ఆయ్ ఆరేడా టమాటా కర్ర ఉడుకుతుంది ఫ్రెండ్స్. అందుకే నేను నా మొహానికి పెట్టిన కెమెరా. ఏమనుకోమాకండి, జస్ట్ చూసిన గట్ల చేస్తేనే నాకు నచ్చదు మళ్ళీ. సర్లే ఎన్నెన్ని అనుకుంటా, నిద్ర వస్తుంది ఫ్రెండ్స్. టమాటా కూర ఎంత వచ్చిర్రా. అబ్బబ్బా గుమగుమలు యమ యమలు కర్రీలు చూడరు. అడుగు పడుతుంది ఫ్రెండ్స్ టమాటా కూర. చింతపండు తండ్రి. ఏ ఏమైందిరా?
పౌచు లొల్లి. పాలకూర పచ్చడేసా, మిరప తక్కువ వట్టిదేసా, ఎచ్చము ధాన్యాల పొడి పాలకూర పొట్టు వేసా. జాలే జంగమయ్య జాలే జంగమయ్య జాలే జంగమయ్య అవురే జాలే. ఎట్లా పన్నారు చూడండి ఫ్రెండ్స్, దున్నపోతులలో పన్నారు ఫ్రెండ్స్. రాధే హో మన్. అమ్మా ఇవన్నీ తీస్తాను ఆయన మా ర్యాక్లో పెట్టుకోవచ్చుకుంటా. అన్నీ తీసి ఫ్రెండ్స్. అమ్మ దేవుడా కూర అవుతుంది. సామాన్ మొత్తం ర్యాక్లో పెడదాం. లక్ష రూపాయల ఉల్లిగడ్డ తెచ్చాను.
ఇప్పుడు మనకి గట్టి కాంపిటీషన్ అయితే ఆస్ట్రేలియా ఒకటే. ఎప్పుడో
నూనె డబ్బా తీయాలే.
చాలా పదకొండు.
దేవుడా కర్రీ అయ్యేటట్టే ఉంది. స్లోగా పెట్టాల, సిమ్లో మంట పెడితే మంచిగా. ఛార్జింగ్ లేనట్టుంది ఫోన్లో. టమాటా కూర అవుతుంది ఫ్రెండ్స్. ఆహా
అరే జవాన్
చిత్తకర్తలు పుట్టారని నాకు అందుకే. రాజా వంశీగాడు ఇలా మెసేజ్ చేసిండు రా ఇన్స్టాగ్రామ్లో. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసిండు. ఆవిడ నీకు పంపిన వీడియోలో ఆయనకు పంపిన అనమాట. అన్నా ఈ వీడియోలో ఎప్పుడు తీసావన్నా అంటుండు. ఇయ్యే టమాటా కూర నగరాజ్, అయ్యో టమాటా కూర నాది టమాటా ఉడుకుతున్నాయి. మేతి టమాటా నాన్ వెజ్ తింటలేను రా నాగరాజ్. నీ ఎవ నువ్వు చికెన్ తిన్నప్పుడు రారా అంటే రాకపోతే అప్పుడు రారా, ఇప్పుడు వచ్చినా ఏం ప్రాబ్లం లే, నీకోసం ఉండే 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 ఉండేదాన్ని. నువ్వు వచ్చేది ఆలస్యం. ఎలా చూడు హాస్టల్లో పెరుగు చూడు, హాస్టల్ పెరుగు, హాస్టల్లో చికెను, జిక్కో జిక్కో హాస్టల్లో గుడ్లు.
అంటే ఇక అందుకనే టమాటా కూర చేస్తున్నా ఫ్రెండ్స్. నేను వస్తా కదా తింటావా అన్న చిన్న- నువ్వు రారా ఫస్ట్ నాయన అంటే నువ్వు రావు, నువ్వు రారా అంటే నువ్వు రాని రావు కానీ మళ్ళా వస్తాను. ఎన్ని రాలే రా చెప్పాటిగా నెల కింద చెప్పినావు. సో కూర నువ్వు ఇవాళ వచ్చేది ఉండే, నిన్న వచ్చేది ఉండే నైట్ శనివారం వస్తే మంచిగా ఇవాళ శ- ఆదివారం మంచిగా తిని మంచిగా ఉంటున్నావు. వంశీగాడు ఫోన్ చేస్తా నీకు చేసిండా? వంశీగాడు మెసేజ్ ఏమైనా చేసిండా? అంత ఆగమాగం చేసిండప్ప. ఇంకా బచ్చగాళ్ళు మొత్తము చూపిస్తాను. మొత్తం పన్నారా కొడుకులు అంతా పన్నారు. ఇవాళ మెసేజ్లు చూసుకున్నట్టుంది, వీడియోలు చూసుకున్నట్టుంది, ఇంకా రిప్లై ఇచ్చిండాడు వంశీగాడు. నా ఫోన్ ఇస్తలేరు, గంట సేపు ఇస్తారు ఫోను అని అంటుడు. సర్లేవా నువ్వు మాకెందుకు చేస్తావు అని చెప్పిన అనమాట. అమ్మ ఏ ఎప్పుడు వస్తావు చెప్పురా. ఉం? అంతే ఈ కొడుకులు నవ్వుతారు, ఏమో చూస్తారు ఇక్కడ జోలు పెట్టుకుంటారు, నవ్వుతారు అప్పటి నుంచి. సరేలే. టమాటా కూర ఎక్కడ పోయానో ఏమో. మీ ఇప్పుడు గిట్ కూడా రెస్ట్ చేసిన. ఎప్పుడు రా, ఎప్పుడు చూద్దాం చూద్దామంటున్నావు? ఏమొస్తావో ఏమో, వస్తావా ఇప్పుడు? ఈ అమ్మ వాడు వంశీగాడు అంటే రాకపోయా, నువ్వన్నా రారా? వంశీగాడు అంటే అక్కడ బాయ్, వంశీగాడు అంటే రాకపోయా, నువ్వన్నా రా. మంచిగా. అబ్బా ఛార్జింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక లైవ్ ఆఫ్ చేస్తా ఫ్రెండ్స్. ఇదే టమాటా కూర అయిపోయింది మొత్తానికైతే. ఇదే టమాటా కూర మేతి పౌడర్ విత్ టమాటా కర్రీ. బా చెమ్మకు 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 రే అంటుంది. ఇంకొద్దిసేపు ఉన్నాను, ఇంకొద్దిసేపు అట్లా ఉంటే తర్వాత నిన్న ఎంతమంది ఛార్జింగ్ చూడాలి ఫస్ట్.
అమ్మా thank you యార్, ఒక లైక్ వేస్తే అయిపోతుంది కదా. అయితే ఆడియన్స్ ఎందుకు వస్తలేరు అంటే లైవ్ పెడితే వీడియో క్వాలిటీ లేదు ఫస్ట్ పాయింట్, కంటెంట్ తక్కువైంది సెకండ్ పాయింట్, థంబ్నెయిల్ మంచిగా లేదు థర్డ్ పాయింట్. ఆటో ఇవన్నీ ఉంటేనే వీడియో సక్సెస్ అవుతుంది. ఎట్లా సక్సెస్ అవుతుందా? ఐఫోన్ కోసమని చూస్తున్నా, మరి ఏమవుతుందో చూడాలి. మన ఎందున ఐఫోన్ ఉందా లేదా చూద్దాం. కూర అయితే అయిపోయింది ఇక. మరి ఇక మధ్య నైట్ పువ్వు వచ్చినాక ఇంత బుక్కడు తిని రేపు సర్ది కట్టుకొని జంపు చేయాలి డ్యూటీకి.
ఇద్దరా? తెలంగాణ సమస్య
ఓకే, లైవ్ అయితే చూసినావు కదా, లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకో. వేరే వాళ్ళకి షేర్ చేసి నా ఛానల్ని. జర సబ్స్క్రైబర్స్ పెంచు, వాచ్ అవర్ పెడతలేదు. ఒకసారి అన్నీ ఒకసారి తిప్పేయి అన్ని వీడియోలు అనేది ఒకసారి మళ్ళీ మళ్ళీ వేసుకుంటారా చూసుకుంటా చూసుకుంటారా అది తక్కువైనా, ఎందుకంటే మనకు వాచ్ అవర్ పెరగలేదు అనమాట. సో అందుకని జర దయాకర్ణుడివై ఒకసారి వీడియోలను వెలికే చూసావంటే కొంచెం వాచ్ అవర్ పెరుగుతుంది, మనకు మానిటైజేషన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఐఫోన్ వచ్చినాక మంచిగా నీట్గా ఉంటుంది వీడియో, మంచి మంచిగా చేద్దాం వీడియోలు. కానీ ఇప్పుడు మటుకైతే సర్ది పెట్టుకొని జర ఏమనుకోకుండా ఒక లైకు వేసుకుంటామంటే ఎంత పుణ్యం కట్టుకుంటావప్ప. ఏమంటావు? Best part of your birthday chat miss. ఏందో వచ్చింది, ఏందో పోయింది, అర్థమైతలేదు. ఏ పోవే మనకు ఆటో. సర్లే కానీ okay, thank you for watching. Like and share subscribe చేసుకో, వీడియో అయితే షేర్ చేయి. Okay, thank you thank you bye bye. సాల్పా.